హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఈ సండేకి ఏం తెచ్చుకుందామని మా చిన్నబాబుని అడిగితే చికెన్ మటన్ తప్ప ఏదైనా ఓకే అన్నాడు. అయితే మార్కెట్కి వెళ్ళి రొయ్యలు దొరికాయి. రొయ్యలు ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు రొయ్యల్ని కూర స్టార్ట్ చేశాను. ఎప్పుడు వంటల గురించి ఏం మాట్లాడుకుంటాంలేండి, నాకన్నా మీరే బాగా వండుకుంటారు. సో మనం సరదాగా మాట్లాడుకుందాం. నా వీడియోస్కి చాలా మంది మంచి కామెంట్స్ పెడుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు. అందరికి ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకుంటున్నాను. నా వీడియోస్కి వచ్చిన కొన్ని క్వశ్చన్స్, I mean comments అండి, వాటికి నేను ఆన్సర్లు ఇద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, అక్క ఎక్కువ టైం వీడియో చేసి పోస్ట్ చేయండి అని అంటున్నారు. నాకు ఎక్కువ టైం వీడియో చేయాలని ఉందిరా, కానీ ఏమైతుందంటే నేను ఇప్పటికీ కూడా నేను పిల్లల మీద ఆధారపడవలసి వస్తుంది. వీడియో తీయటానికి, తీయాలి అంటే నేను అంత పర్ఫెక్ట్ గా తీసుకోలేను. పిల్లల్ని పిలుస్తున్నాను, నాన్న కొంచెం వీడియో తీయండి వీడియో తీయండి అని. ఎన్నిసార్లు పిలుస్తాను వాళ్ళకి చెప్పండి. నేను వాళ్ళని ఏదో ఇబ్బంది పెడుతున్నానేమో అని ఫీలింగ్ వస్తుందని చెప్పి నేను వాళ్ళని ఇబ్బంది పెట్టలేకపోతున్నాను. సో అందుకని చిన్న చిన్నగా నేను వీడియోస్ చేస్తున్నాను. అంతేకాకుండా వీడియో మన ఏమంటారు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎడిటింగ్ ఏమీ రాదు. మా చిన్న అబ్బాయి చేసుకునేవాడు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా నేను కొంచెం నేర్చుకున్నాను అనమాట. నేను ఆ విషయంలో కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ఎడిటింగ్ కూడా నేనే నేర్చుకున్నాను. నాకు ఎడిటింగ్ చేసేసరికి 3-4 అవర్స్ పట్టేసిందమ్మా. సో నేను పెద్దది చేసి మధ్యలో కట్ చేయాలి అంటే నాకు రావటం లేదురా. ఇంకా కొంచెం ఒక 1 మంత్ తర్వాత కొంచెం ప్రాక్టీస్ చేస్తాను. ప్రాక్టీస్ చేసి కొంచెం పెద్ద వీడియోస్ కూడా పెడతాను. ఇప్పుడు ఉన్న దాంట్లోనే చిన్న వీడియోస్ గా పెడుతున్నాను. అయినా చిన్న వీడియోస్ కూడా మీరు చాలా బాగా ఆదరిస్తున్నారు. నన్ను కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇంకేంటంటే నాకు ఈ స్పెషల్ గా అంటే ఒక వీడియోని స్పెషల్ గా తీయటం ఇష్టం ఉండదు. ఏదైనా న్యాచురల్ గా నేను ఇంట్లో ఉన్న పనులు చేసుకుంటున్నప్పుడు తీసుకోవాలనుకుంటాను. అదే టైంకి పిల్లలకి పిలిస్తే వాళ్ళు ఎందుకో బిజీగా ఉంటున్నారు బాగా. సెకండ్ కామెంట్ వచ్చేసి డైలీ వ్లాగ్స్ పెట్టండి అక్క అని చెప్పి కామెంట్ పెట్టారమ్మా. నాకు వ్లాగ్స్ అని పలకడానికి నెల రోజులు పట్టింది. మా పిల్లలిద్దరు కూర్చుని నన్ను ఈ వ్లాగ్స్ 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 అని చెప్పి నేర్పించారు. చికెన్లు మటన్లు గట్టిగా తినేసేసి నాలుక మందబారిపోయింది, అందుకే పలకలేకపోతున్నాను. యాక్చువల్లీ ఏమైందంటేరా, కాలేజీలో ఉన్నప్పుడేమో మార్నింగ్ లేచేదాన్ని వాళ్ళు బాక్సులు కట్టడానికి వాటికి. సో అప్పుడు లేచి మీకు వీడియో పెడితే తెలుస్తుంది. నేను లేచేసరికి సూర్యుడు వచ్చేస్తున్నాడు. అప్పుడు లేచి బయట కల్లాప వేసుకుని వీడియో తీస్తే నన్ను తిట్టుకుంటారు. సమ్మర్ లో నేను నైట్ టైమే పని చేసుకుంటాను రా. కాలేజెస్ ఓపెన్ అవ్వగానే మార్నింగ్ నేను ఎట్లాగా స్టార్ట్ చేస్తానో నేను వీడియో తీసి పెడతాను. ఏదో వీడియోస్ కోసం యూట్యూబ్ కోసం బలవంతంగా 5 o'clock లేస్తాను నేను, ఇప్పుడు కల్లాపేసుకుంటాను ముగ్గులు పెట్టుకుంటాను అని చెప్పే క్యారెక్టర్ కాదమ్మా. నేను ఏ రకంగా చేస్తానంటే నేను అది ఖచ్చితంగా చేసేటప్పుడే వీడియో తీస్తాను. నాకు ఈ ఆర్టిఫిషియల్ గా చేయటం రాదు. సో నేను ఈ వ్లాగ్స్ అనేవి కొంచెం పిల్లలకి కాలేజ్ ఓపెన్ అవ్వగానే మార్నింగ్ లేచి వాళ్ళకి బాక్సులు కట్టి నుంచి నేను మార్నింగ్ ఏం చేస్తానో నేను వీడియో తీసి పెడతానమ్మా. అంతేకాకుండా మీరు అడగడంలో తప్పు లేదు, ఎందుకంటే మీరు నాలా కాకుండా మార్నింగ్ 5 o'clockకే లేస్తారు. నాకు ఇబ్బంది పెట్టేటోళ్ళు నాకు లేవు, పనులు చెయ్యి అనేటోళ్ళు ఎవరూ లేరు, నన్ను సుఖంగా చూసుకున్న వాళ్ళే ఉన్నారు.
మూడో క్వశ్చన్ వచ్చేసి డ్యాన్స్ బాగా చేస్తున్నారక్క, ఎక్కడైనా నేర్చుకున్నారా అని అడిగారు. అమ్మ నేను ఎక్కడా నేర్చుకోలేదు తల్లి, ఎందుకో తెలియదు, నా బ్లడ్లోనే ఉన్నట్టుంది డ్యాన్సు. ఇప్పుడు నాకు పుస్తకం ఓపెన్ చేసి పుస్తకం మొత్తం చదివిన బుర్రకెక్కేది కాదు. కానీ ఏదైనా సినిమాలో పాటలు అట్లాంటివి చూసిన వెంటనే సరే ఏ చరణానికి అతను ఏం స్టెప్ వేసాడో వేసేసేదాన్ని. అండ్ మా డాడీ ఏ రోజు ఆడపిల్లకి డ్యాన్సులు ఏంటి అని అనేవారు కాదు, నన్ను చాలా ఫ్రీడమ్గా పెంచారు. నన్ను ఎప్పుడు ఇలా చేయకు, అలా ఉండు, అక్కడికి వెళ్ళకు, ఇక్కడికి వెళ్ళకు అని చెప్పి అనేవారు కాదు మా డాడీ. సో నాకు ఆ ఫ్రీడమ్ అలవాటు. మా ఊర్లో వినాయక చవితి అప్పుడు చిన్న ప్రోగ్రామ్స్ పెట్టేవాళ్ళు మా వీధిలోనే, మా చుట్టాలే. అందులోనే వాళ్ళు పిలిచినా పిలవకపోయినా స్టేజ్ మీద వెళ్ళి శుభ్రంగా కుమ్మేసేదాన్ని. అందరు చప్పట్లు కొట్టేవారు, అబ్బాయి ఎంత బాగా చేస్తుందని. నాకు గొప్ప ఆనందంగా ఉండేది. ఒక్కొక్కసారి అనిపించేది, అబ్బా ఆ హీరో హీరోయిన్ కన్నా నేనే బాగా చేస్తున్నాను కదా అని. నేను తాటిపూడి స్కూల్లో చదువుకున్నానని చెప్పాను కదమ్మా. అక్కడ మాకు కల్చరల్ యాక్టివిటీస్ అయ్యేవి. ఆగస్టు 15కి, జనవరి 26th, November 14th children's డేకి అక్కడ కల్చరల్ యాక్టివిటీస్కి పేర్లు ఇచ్చేవాళ్ళు అనమాట. ఎవరు పాడతారా, ఆడతారా, ఏం చేస్తారని. నేను ఎప్పుడు పేరు ఇచ్చేదాన్ని కాదు, ఎందుకంటే లాస్ట్ అందరూ అయిపోయిన తర్వాత నన్నే పిలిచేవారు, హృదయాని హృదయాని అని. సో నేనేమి ఇచ్చేదాన్ని కాదు. అప్పుడు కూడా డ్యాన్స్ చేసేదాన్ని. అప్పుడు ప్రభుదేవ పాటలు ఎక్కువ, ముక్కాల సాంగ్ వాటికి యాస్టీ స్టెప్స్ వేసేదాన్ని. అంటే ఇప్పుడు వేయమంటే వేయలేనురా, ఏజ్ 41, నాకు ఏజ్ చెప్పుకోవడానికి కూడా మొహమాటం సిగ్గు లేదు. నేను 1983 అక్టోబర్ 13వ తేదీన పుట్టాను. ఇంకోటి, నాకన్నా ఒక 2 సంవత్సరాలు పెద్దామని, నెల పెద్దామని, సంవత్సరం పెద్దామని వాళ్ళని నేను అమ్మ, నాన్న లేదా అంటే కనుక తల్లి అని పిలుస్తాను. అంతేగాని నువ్వు నాకన్నా నెల రోజులు పెద్ద, నీకు నేను చెల్లిని అనే ఏజ్ దాచుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మంచి కామెంట్స్తో పాటు కొంచెం ఒళ్ళు మండే కామెంట్స్ కూడా వస్తున్నాయి. పర్వాలేదులేండి, ఇప్పుడు అందరికీ నా డ్యాన్స్ నచ్చాలి, నా తాలూకు నా వీడియోస్ నచ్చాలని లేదు. కానీ చూసే విధానంలో ఒకసారి చూడండి, నా వీడియోస్ మీకు నచ్చలేదు, చిన్న ఒకటే బట్ మీ వీడియోస్ నాకు నచ్చట్లేదు, మీ వీడియోస్ చూడను, కొన్ని కామెంట్ పెట్టకపోయినా చూడటం మానేసేయండి. ఒక లేడీ పెట్టారు, ఇక్కడ కూడా నేను చాలా రెస్పెక్ట్గా చెప్తున్నాను, పెట్టారు కొంచెం వీడియోలో ఓవర్ అయ్యింది అని చెప్పి పెట్టారు. అమ్మ నేను ఒకటే విషయం చెప్తున్నా, నీకు ఓవర్ అనిపించింది కదా, నచ్చలేదు కదా, నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపో, వేరే వాళ్ళ వీడియోకి వెళ్ళిపో, ఎందుకు అంత కష్టపడి నా వీడియో చూడటం? సరేలే, తనకు నేను మెసేజ్ పెట్టా, కిందన ఆన్సర్ ఇచ్చా, ఓకేనమ్మా నాకన్నా బాగా చేస్తావా, ఒకసారి చేసి చూపించు నేర్చుకుంటానని చెప్పి వాళ్ళ ఐడీలోకి వెళ్ళాను. వాళ్ళది ఒక్క వీడియో కూడా లేదు. మీరు ఎందుకు యూట్యూబ్ క్రియేట్ చేసుకున్నారు అని నేను అనుకుంటున్నానంటే ఇట్లా కామెంట్స్ పెట్టడానికి మాత్రంకే. యాజ్ ఏ ఒక లేడీ అయ్యుండి ఒక 41 ఏజ్ అంటే మా పెద్ద అబ్బాయికి 19 ఇయర్స్, చిన్నోడికి 17 ఇయర్స్. ఈ ఏజ్లో కూడా నేను ఇంకా డ్యాన్స్ చేస్తున్నాను, వీడియోస్ తీస్తున్నాను, యాక్టివ్గా ఉన్నాను అంటే మీరు నాకు సపోర్ట్ చేయాలి. మీకు 25 ఉండొచ్చు, 30 ఉండొచ్చు, మీరు కూడా నా ఏజ్కి వచ్చినప్పుడు నాకన్నా దారుణంగా తయారవుతారు. ఓకేనా? కొంచెం ఎంకరేజ్ చేయండి. లేదు నా వీడియోసే నచ్చలేదు, నన్ను జస్ట్ బ్లాక్ చేసేయండి, లేకపోతే నా వీడియోస్ చూడొద్దు. ఏదో చేతిలో ఫోన్ ఉంది కదా ఒక కామెంట్ పెట్టి పడేద్దామంటే కుదరదురా, కొంచెం ఆలోచించండి. ఇప్పుడు నేను నువ్వు ఇచ్చిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇచ్చి మళ్ళీ నువ్వు నాకు ఆన్సర్ ఇచ్చి ఇవన్నీ ఎందుకురా టైం, నీకే టైం వేస్ట్. నేను అస్సలు టైం వేస్ట్ చేసుకోను. ఉన్న నాకు ఇంట్లో పనికే నాకు టైం సరిపోదు. ఈ వీడియోసే ఎక్కువసేపు పెట్టక్క ఎక్కువసేపు పెట్టక్క అంటారు. నేను ఈ వీడియోసే సరిగ్గా పెట్టుకోలేకపోతున్నాను. సరేనా తల్లి, బంగారు తల్లి? ఫోర్త్ క్వశ్చన్ వచ్చి నా ఇంటర్వ్యూ గురించి అండి. నా ఇంటర్వ్యూ చాలామంది చూశారు. మీ ఇంటర్వ్యూ చాలా బాగుందండి, చాలా బాగా మాట్లాడారు అని చెప్పారు. నేను ఒక్క టేక్ కూడా తీసుకోలేదు. నాకు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ గురించి ప్రశాంతి కాల్ చేసి మీ ఇంటర్వ్యూ కావాలండి అని అడిగింది. దానికి నా ఆమెకు ఒకటే సూటిగా అడిగాను, నేనేం సాధించానని నా ఇంటర్వ్యూ తీసుకుంటున్నారా, జస్ట్ నా లక్ బాగుండి నా వీడియోస్ వైరల్ అయ్యాయి అంతే, నేను ఏమీ సాధించలేదమ్మా అన్నాను. అయినా సరే మీ ఇంటర్వ్యూ కావాలండి అంది ఆమె. తర్వాత క్వశ్చన్ వచ్చి నువ్వు చాలా అదృష్టవంతురాలు అక్క, మంచి హస్బెండ్ దొరికారు అని చెప్పి కామెంట్ పెట్టారండి. హస్బెండ్ విషయంలోనే కాదండి, నేను అన్నిట్లోనే అదృష్టవంతురాలే. అత్తగారి ఇంట్లో కన్నవారిల్లు, నా పిల్లలు, అందరి విషయంలో నేను అదృష్టవంతురాలే. కాకపోతే ఇక్కడ ఒక మైనస్ ఉందండి, మంచిగా రుచులు తెలిసిన, వంట తెలిసిన హస్బెండ్ పెళ్లి చేసుకోకూడదు. నాకు పెళ్లి కాకముందు కూడా నాకు అసలు వంటలు వచ్చేవి కావు. మా అత్తగారి పెంపకం మంచి పెంపకం, చక్కగా కొడుకులిద్దరికీ మంచి వంటలు అవి నేర్పించారు. అది నాకు మైనస్. మేము వండుకునే ఉప్పు కారాల్లో అన్నిట్లో కరెక్ట్గా ఉండాలి, లేకపోతే తను ఒప్పుకోరు. తను చికెను మటన్లు వండుతారు కానీ ఇంకా చేపలు, రొయ్యలు, పీతలు అలాంటివన్నీ నేను వండుతాను, తను వండరు. ఈ విషయంలో కొంచెం నేను మైనస్. లాస్ట్ క్వశ్చన్ అండి, మీరు చాలా బాగుంటారక్క, మీ నవ్వు బాగుంటుంది అని కామెంట్ పెట్టారు. నవ్వు బాగుంటుందంటే ఒప్పుకుంటాను కానీ నేను బాగుంటానంటే ఒప్పుకోను. దేవుడి దయ వల్ల, ఫిల్టర్స్ వల్ల నేను అట్లా కొంచెం అందంగా కనిపిస్తున్నాను. నేను చామన్ ఛాయనండి, పెద్ద బ్యూటీని కాదు నేను. ఇంకొక సిస్టర్ కంటికి కాటుక పెట్టుకో అని చెప్పి అన్నారు. రే నావి చిన్న కళ్ళురా, ఏనుగు కళ్ళు, కాటుక పెడితే ఇంకా చండాలంగా ఉంటాను, అందుకే నేను కాటుక పెట్టుకోను. ఇంకోటి నా శారీస్ గురించి అడిగారు 2-3 వీడియోస్లో, మీ శారీ చాలా బాగుందక్క, ఎక్కడ కొన్నారు, ఎంత అని. నా శారీస్ కన్నా నా ఫ్రెండ్ శారీస్, మా అత్తగారి చీరలు ఎక్కువ కట్టుకుంటానమ్మా, నేను ఎక్కువ షాపింగ్ చేయను, వాళ్ళ చీరలతోనే నేను వీడియోస్ కొన్ని చేశాను అనమాట. అవే మీరు కామెంట్ పెట్టారు చీర ఎక్కడని చెప్పి. సో వాటికి నాకు ఆ కాస్ట్ దానికి గుర్తుండదు కాస్ట్ అని. సో నేను పెద్ద బ్యూటీని కాదమ్మా.